హలో అండి, welcome to our channel ismart Radhika. అబ్బా ఏంటి ఇంత బాగా పొంగుతోంది చపాతీ అనుకుంటున్నారా? చపాతీ కాదండి, పనీర్ పరాటా. ఇంత బాగా పొంగే పనీర్ పరాటా మీరు కూడా చేయాలనుకుంటున్నారా? అయితే రండి, ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి 1 కప్పు గోధుమ పిండి, అలాగే 1 కప్పు మైదా పిండి వేసుకోవాలి. ఇప్పుడు వేస్తున్నాను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి ఇది. అదేంటో మీకు నేను పరోటా చేస్తూ చెప్తాను. ఒక పావు కప్పు సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే 2 చెంచాల ఆయిల్ అండి, మనం వంటకు ఉపయోగించే ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. కొత్తిమీర ఏంటంటే కలరు బాగుంటుంది, ఫ్లేవర్ కూడా మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగానే వేడి చేసి పెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా, ఆ వాటరు గోరువెచ్చగా అయినప్పుడు ఆ వాటర్ తోటి మనము ఈ పిండిని అంతటిని చపాతీ ముద్దలాగా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. తెలుసు కదండి, ఒకేసారి మనం ఎక్కువ వాటర్ వేసుకుంటే పిండి లూజ్ అయితే కష్టం కదా, అందుకని కొద్ది కొద్దిగా గోరువెచ్చటి వాటర్ని వేసుకుంటూ చక్కగా పిండిని మంచిగా స్మూత్గా కలుపుకోవాలన్నమాట. అంత లూజ్గా కాదు, అంత గట్టిగా కాదు, చక్కగా చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా కలుపుకున్న పిండిని మనం మూత పెట్టి ఒక 10-15 నిమిషాల పాటు రెస్ట్ ఇద్దాము. దానికి రెస్ట్ ఇస్తూ మనం మిగిలిన ప్రాసెస్ చూద్దాము. దీనికోసం పనీర్ తురుముకుందామండి. పనీర్ పరాటా కదా, పనీర్ తురుముకుందాము. నేను 200 గ్రాముల పనీర్ని తురుముతున్నాను. పనీర్ తురుముకోవడం అయిపోయిన తర్వాత అడుగు మందంగా ఉన్న కడాయి తీసుకొని ఒక పెద్ద గంటెడు నెయ్యి వేసుకొని, నెయ్యి కాగిన తర్వాత ఒక చెంచా జీరా వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని చిటపటమన్న తర్వాత పెద్ద ఉల్లిపాయని బాగా సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయని, అలాగే ఒక 2-3 పచ్చిమిరపకాయలు, మనం తినే కారానికి తగ్గట్టుగా 2-3 పచ్చిమిరపకాయల్ని సన్నగా కట్ చేసి వేసుకొని, తర్వాత అంతే సన్నగా కట్ చేసుకున్న పెద్ద కొత్తిమీర కట్టని ఇందులో వేసుకోవాలి. బాగా సన్నగా తరుక్కొని వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నప్పుడు మనకి మాయిశ్చర్ రిలీజ్ అవుతూ ఉంటుంది కదా, సో మంచిగా కలుపుకోవాలి. ఉప్పుతో పాటు ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా జీలకర్ర పొడి, అలాగే ఒక చెంచా గరం మసాలా పొడి, అలాగే ఇంకొక చెంచా వాము పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్లోకి మనకి మాయిశ్చర్ రిలీజ్ అవుతుంది. సో అదంతా ఎగిరిపోయేట్టుగా బాగా కలుపుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయింది కదండి. ఇప్పుడు మనము ఇందాక తురుముకున్న పన్నీర్ ఉంది కదా, ఆ పన్నీర్ని యాడ్ చేసేసుకుందాము.
పనీర్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి దీన్ని కూడా. ఇంక ఇప్పుడు ఉప్పు వేయాల్సిన అవసరం లేదు, మనం ఆల్రెడీ ఉల్లిపాయలు వేసినప్పుడు ఉప్పు వేసాం కదా, ఇంక ఇప్పుడు ఏమీ అవసరం లేదండి. వేయాల్సిన మసాలాలన్నీ వేసాము. అయితే ఇందాక మనం పొడులు వేసుకున్నప్పుడే ఇష్టమైన వాళ్ళు వెల్లుల్లి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయలేదు. కావాలనుకున్న వాళ్ళు వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదు సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలైనా వేసుకోవచ్చండి. నేనైతే వేయలేదు. ఇప్పుడు మనకి పన్నీర్లోంచి కూడా మాయిశ్చర్ రిలీజ్ అవుతుంది. అదంతా ఎగిరిపోయేట్టుగా మంచిగా పొడి పొడిలాడేట్టుగా వచ్చినప్పుడు ఈ స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిద్దాము. ఇది చల్లారే రూపు మరి మనము పరోటాలో ఏం నంచుకుని తింటామండి, రైతా అయితే బాగుంటుంది కదా. రైతా కోసం ఇక్కడ కమ్మటి గడ్డ పెరుగు తీసుకుని అందులో సన్నగా కట్ చేసుకున్న టొమాటో, ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు, క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, దాంతోపాటు నేనైతే మంచిగా తురుముకున్న కీరాని కూడా వేసుకున్నాను. వేసుకుని కొద్దిగా ఉప్పు రుచికి సరిపడా వేసుకుని ఉప్పు బాగా కలుపుకున్నా అండి. ఇంకంతే, ఇందులో ఏమీ వేయలేదు నేను. మంచిగా అన్నీ సన్నగా కట్ చేసుకుని తురుముకొని వేసుకొని కొత్తిమీరతో పాటు ఉప్పు కొద్దిగంటే కొద్దిగా కమ్మకమ్మగానే బాగుంటుంది ఇది. ఇంక ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనము పరోటాతో చల్లగా తింటే బాగుంటుంది. చలికాలమే కదా అక్కర్లేదు అనుకుంటే బయట ఉంచేసినా పర్వాలేదు. ఇదిగోండి మనము స్టఫింగ్కి రెడీగా ఉంచుకున్న పన్నీర్ ఉంది కదా, చల్లారిపోయింది. ఒకసారి ప్లేట్లోకి తీసుకుని చూడండి, తడి ఉండకూడదు. మీకు ఏమన్నా ఉండలుగా అనిపిస్తే దాన్ని ఒకసారి చిదమండి, అంతే. అది రెడీ అయిపోయింది కదా. ఇంకా పిండికి కూడా రెస్ట్ సరిపోయిందండి. పిండిని మళ్ళీ ఒక్కసారి ఇలా మర్దన చేసుకుని మనకి కావలసిన సైజులో ఇలా ఉండలుగా చేసుకుని కొద్దిగా ఒత్తుకోవడానికి పిండిని పైన డస్టింగ్కి అద్దుకుంటూ కాస్త చపాతీలాగా ఇలా రోల్ చేసుకోవాలి. కొంచెం ఈ సైజు వరకు అండి, ఈ సైజు వరకు చపాతీలాగా రోల్ చేసుకుని ఇప్పుడు ఇందులో స్టఫింగ్ పెట్టుకుందాము. మంచిగానే పెట్టుకోవచ్చండి, కొద్ది కొద్దిగా ఏం కాదు, మంచిగా స్టఫింగ్ పెట్టుకోవచ్చు. పెట్టుకొని తడి మనము చుట్టూ కొంచెం వాటర్ని ఇలా బ్రష్తోనో చేత్తోనో అలా అప్లై చేయాలి. ఇలా అప్లై చేసిన తర్వాత స్క్వేర్ ఎలా రావాలి అంటే ఇదిగోండి ఈ ఫోల్డింగ్ అండి. తడి ఎందుకు ఇచ్చాము అంటే ఆ అంచులు విడిపోకుండా అతుక్కోవడానికి మనము కొంచెం వాటర్ని అద్దామన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకుంటే స్క్వేర్ షేప్ వచ్చింది కదండి. ఇప్పుడు దీని మీద కూడా కాస్త డస్టింగ్కి మనము గోధుమ పిండి చల్లుకోవాలి. చల్లుకొని ఇంకా ఇప్పుడు మంచిగా మనం ఒత్తుకోవాలి చపాతీని. స్క్వేర్ షేప్లోనే వస్తుంది, చూస్తున్నారా? అలా మనము కాస్త ప్రెస్ చేస్తూ ఇట్లా ఒత్తుకుంటే ఏంటంటే ఇంకా అస్సలు మీరు బయటికి రమ్మన్నా లోపలున్న స్టఫ్ అయితే బయటికి రాదండి, రమ్మన్నా రాదు, అంత చక్కగా వస్తాయి. మంచిగా పల్చగా వస్తాయండి. ఇంకా అసలు పిండి మనం ఎలా చెప్తే అలా వింటుంది. చాలా టేస్టీగా ఉంటుంది, మంచి హెల్దీ ఫుడ్ కూడా అండి. మనము లంచ్ బాక్సుల్లోకి పిల్లలకి ఇస్తే అస్సలు పేచీ లేకుండా కంప్లీట్ చేసుకొస్తారు లంచ్ బాక్స్ని. చూడండి, అస్సలు ఓపెన్ అవ్వలేదు కదా. మంచిగా మనం పిండిలో వేసిన కొత్తిమీర ఎంత బాగా కనిపిస్తుందో పైకి. ఇప్పుడు పెనం వేడి చేసుకుని వేడి వేడి పెనం మీద ఈ పరోటాని వేసి ఒక్కసారి అలా 2 నిమిషాలు వేసిన తర్వాత వెనక్కి తిప్పుకోవాలి. తిప్పుకొని ఇంకా ఇప్పుడు ఆయిల్ కానీ గీ కానీ వేసుకుని కాల్చుకోవాలండి. ఊరికే తిప్పొద్దు, ఒక 2 నిమిషాలు అలా, ఒక నిమిషం ఒక 2 నిమిషాలు అట్లా ఉంచి మనకి పైకి బబుల్స్ వస్తున్నాయి అన్నప్పుడు అలా తిప్పుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా కాస్త ఆయిల్ కానీ ఘీ కానీ వేసుకుని అలా అంటూ ఉంటే చూడండి, ఇప్పుడే పొంగడానికి బబుల్స్ వస్తున్నాయి మంచిగా. చూడండి, అదిగో ఎంత బాగా పొంగుతుందో కదా. ఇప్పుడు చెప్తాను, ఇందాక నేను వేసిన సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మిల్క్ పౌడర్ అండి. మిల్క్ పౌడర్ని ఒక 2 చెంచాలు వేసుకోవాలి. లేదు ఒక పావు కప్పు అనుకోండి, ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి, పావు కప్పు మిల్క్ పౌడర్ వేసుకోవాలండి. చూడండి ఎంత బాగా పొంగుతుందో చక్కగా. ఇలా పొంగి మెత్తగా సాఫ్ట్గా వస్తాయండి పరోటాలు. దానికోసం మనం మిల్క్ పౌడర్ని వేసుకుంటాము. మీరు మర్చిపోకుండా మిల్క్ పౌడర్ వేయండి, తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్దీ, చాలా టేస్టీ కూడా, ఈజీ కూడా అండి, వెరీ ఈజీ. చూస్తున్నారు కదా, మంచిగా అలా రెండు వైపులా చక్కగా దోరగా కాల్చుకుంటే రెడీ అయిపోయినట్టే. ఇంకొకటి చేసి చూపిస్తాను చూడండి. మీరు కూడా చేస్తూ ఉంటారండి పరోటాలు? చేస్తే మీరు ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. లేకపోతే మీరు ఇప్పటివరకు ట్రై చేయలేదనుకోండి, ఇలా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో చెప్పండి ఇలా ట్రై చేస్తే. ఇలా అండి, తడి అలా జస్ట్ అనుకుంటే ఏంటంటే ఆ ఫోల్డింగ్స్ ఓపెన్ అవ్వకుండా ఉంటాయన్నమాట. మంచిగా ఒక పోట్లీలాగా అయిపోయింది చూడండి, స్క్వేర్ షేప్లో.
మనము రైతాని ఇప్పుడు చల్లగానే ఉంది కదా సీజను, ఫ్రిడ్జ్లో అక్కర్లేదు అనుకుంటే ఓకే అండి. కమ్మటి పెరుగుతో అలా రైతా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఎండాకాలం అట్లాంటి టైంలో అయితే చల్లటి రైతాని తినడానికి ఇష్టపడతాం కదా, అలాంటి టైంలో కానీ ఇప్పుడు కూడా ఎవరన్నా చల్లటి రైతా కావాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఈ పరోటా చేసుకునేంతలోపు అది ఫ్రిడ్జ్లో ఉంటే చల్లగా కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది. అలాగే టొమాటో కెచప్తో కూడా తినొచ్చండి, అదొక రకమైన టేస్ట్. చూస్తున్నారా ఎంత బాగా పొంగుతున్నాయో అసలు, చాలా బాగా వస్తున్నాయి కదా. నిజంగా అండి తప్పకుండా ట్రై చేయండి మీరైతే, మీకు కూడా ఇలాగే పొంగుతాయి మంచిగా. ఎంత మంచి గోల్డెన్ బ్రౌన్ వస్తున్నాయో కదా. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో అసలు పరోటా. కెచప్తో అయినా తినొచ్చు, లేదు ఇలా రైతాతో, లేదు ప్లెయిన్ కర్డ్తో కూడా తింటారండి ఎక్కువ మంది. పరోటాని ప్లెయిన్ కర్డ్తో, కమ్మటి ప్లెయిన్ కర్డ్తో తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. అలాగే నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేస్తే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మంచి మంచి డివోషనల్ వీడియోస్, పూజా వీడియోస్, అలాగే ఇలాంటి సూపర్ రెసిపీస్, చక్కటి వ్లాగ్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే ఇలాంటి డిషెస్ తిన్నప్పుడు ఆనియన్స్ తినడం కూడా నేను ఇష్టపడతాను, అందుకనే పక్కన ఆనియన్ కూడా రెడీగా పెట్టుకున్నా అండి. ఓకే అండి, మరి తప్పకుండా ట్రై చేస్తారు కదా. Thank you for watching. Thank you. Please subscribe.